అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part one sixteen. Harsha ఎక్కిన ఫ్లైట్ జాక్సన్ అట్లాంటా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది ఫ్లైట్. నైట్ పదకొండు గంటల సమయం. హర్షని రిసీవ్ చేసుకోవడానికి మేనేజర్ ఎయిర్పోర్ట్కి రావడంతో welcome to America అంటూ బొకే చేతిలో పెట్టి షేక్ హ్యాండ్ ఇచ్చాడు మేనేజర్. Thank you చెప్పి కార్లో హోటల్కి బయలుదేరారు. అలా రాత్రి కావడంతో రోడ్లు నిర్మానుష్యంగా ఉన్నాయి. చాలా చీకటిగా ఉంది అక్కడ. సడన్గా కారు ముందుకు ఒక అమ్మాయి దూసుకురావడంతో సడన్ బ్రేక్ వేశాడు డ్రైవర్. సీట్ వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకున్న హర్ష అలా బ్రేక్ వేయగానే ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసి ఏమైంది అన్నాడు. అది సార్, కారు ముందుకు ఎవరో ఒక అమ్మాయి వచ్చింది, సడన్ బ్రేక్ వేశాను అని చెప్పగానే అమ్మాయా, ఎక్కడా? ఏమో సార్ అన్నాడు మేనేజర్. ఇక వెంటనే కారు దిగి బ్రేక్ వేశాడు కాబట్టి చిన్నగా తగిలి కింద పడింది ఆ అమ్మాయి. లేకపోతే ఈ పాటికి హాస్పిటల్లో ఉండేది. ఫారెన్ అమ్మాయి కావడంతో మినీ డ్రెస్లో చాలా తెల్లగా బ్రౌన్ హెయిర్తో ఉంది. ఆమెను చూసి తల తిప్పి చూశాడు. ఎదురుగా కొంతమంది తరుముతూ కనిపించారు. కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఎవర్రా మీరంతా, ఏంటి గొడవ అన్నాడు హర్ష ఇంగ్లీష్లో. I want her అన్నాడు అందులో ఒకడు. నో అంటూ షర్ట్ స్లీవ్స్ మడుస్తూ దగ్గరికి వెళ్తుంటే హర్ష చూపుల్లో చురుకుదనానికి కాస్త జంకినా కానీ వెనక్కి తగ్గకుండా hey you, what are you doing అంటూ హర్షని కొట్టడానికి ముందుకు వస్తుంటే you rascal, అమ్మాయిని హరాస్ చేస్తారా అంటూ వాళ్ళకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి మేనేజర్ వాటర్ బాటిల్ ఇవ్వు అన్నాడు హర్ష. హర్షని చూడగానే భయం వేసింది మేనేజర్కి. ఓకే సార్ అంటూ బాటిల్ తీసి హర్ష చేతిలో పెట్టాడు. తీసుకోలేదు హర్ష. ఏమైంది సార్? తన ఫేస్పై నీళ్లు చల్లు అన్నాడు. తను అలా అనగానే ఆశ్చర్యపోయాడు మేనేజర్. మైకేల్, ఏంటి అలా చూస్తున్నావు, క్విక్ అన్నాడు హర్ష తొందర చేస్తూ. ఇక అయోమయంగా చూస్తూ ఆమె ఫేస్పై నీళ్లు చల్లాడు మైకేల్. స్పృహలోకి రాలేదు. తలకి రక్తం కారుతూ కనిపించింది. మిస్టర్ మైకేల్, ఆ అమ్మాయి తలకి బ్లీడ్ అవుతుంది, తనని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, తనని కార్లో కూర్చోబెట్టండి అంటున్న హర్ష మాటలకి అలాగే చూస్తూ అదేంటి సార్ నాకు చెబుతున్నారు, ఇప్పుడు క్వశ్చన్స్ వేసే టైం ఉందా, త్వరగా అంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు హర్ష. మైకేల్ ఆ అమ్మాయిని కారులో ఎక్కించాడు. హర్ష ప్రవర్తనకి వింతగా అనిపిస్తుంటే అతను తేరుకునేసరికి హాస్పిటల్ వచ్చేసింది. ఇక వెంటనే మైకేల్ సహాయంతో హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు హర్ష. ప్రతిదీ మైకేల్ చేతులతో చేయిస్తున్న హర్ష ప్రవర్తనకి విచిత్రంగా అనిపిస్తుంటే డాక్టర్తో మాట్లాడి బయట కూర్చున్న హర్ష పక్కన కూర్చొని సార్ నాకు ఒక డౌట్ అన్నాడు. ఏంటని తలెత్తి చూశాడు హర్ష. ఆ అమ్మాయికి సంబంధించిన నీడ్స్ నాకెందుకు చెబుతున్నారు, మీరు చేయొచ్చు కదా.
సారీ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నందుకు అన్నాడు మైకేల్. మళ్ళీ. మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని లేదు మైకేల్, అంత ఇంపార్టెంట్ కూడా కాదు. ఆ అమ్మాయి స్పృహలోకి వచ్చాక మనం బయలుదేరదాం అని చెప్పగానే ఆయన సైలెంట్ అయిపోయి ఆమె స్పృహలోకి ఎప్పుడు వస్తుందో అని చూస్తూ కూర్చున్నాడు. హర్ష పక్కకి వెళ్ళి అంజుకి కాల్ చేసి వైఫీ అన్నాడు. హబ్బీ అనింది పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లుగా అనిపిస్తుంటే ఆమె గొంతులో ఎగ్జైట్మెంట్కి హర్షకి నవ్వొస్తుంటే ఆపుకుంటూ హర్షిత్ ఎలా ఉన్నాడు వైఫీ? బావున్నాడు. మీరు చేరుకున్నారా? ఏం చేస్తున్నారు? ఎక్కడున్నారు? ఏమైనా తిన్నారా లేదా? ఇప్పుడు అక్కడ రాత్రి అయిందా పొద్దుననా అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే వైఫీ వైఫీ ఎందుకంత పానిక్ అవుతున్నావు? ఇక్కడంతా బానే ఉంది, నువ్వు టెన్షన్ పడకు, నేను బానే ఉన్నాను అని నవ్వుతూ చెబుతూ హర్షిత్ ఏం చేస్తున్నాడు వైఫీ? పడుకున్నాడు హబ్బీ. మీరు వెళ్ళాక కూడా చాలాసేపు ఏడుపు ఆపలేదు తెలుసా? చాలా అంటే చాలా ఏడ్చాడు. శివ శౌర్య ఇద్దరు హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ రాసిన సిరప్ వేశాక అప్పుడు పడుకున్నాడు అనింది బాధగా. ఇప్పుడు ఎలా ఉన్నాడు అన్నాడు హర్ష కంగారుగా. బానే ఉన్నాడు హబ్బీ. ఓకే నువ్వెలా ఉన్నావు అన్నాడు. మాట్లాడలేదు అంజు. చెప్పు నువ్వు ఎలా ఉన్నావు వైఫీ అన్నాడు మళ్ళీ. నేను ఎలా ఉంటానో మీకు తెలీదా? ఏమో నాకు తెలీదు అన్నాడు హర్ష. చాలా హ్యాపీగా ఉన్నాను హబ్బీ అంటూ కాల్ కట్ చేస్తుండగా ఏయ్ wifey what happen to you అన్నాడు. నథింగ్ హబ్బీ. మరి కాసేపు మాట్లాడవే. ఏం మాట్లాడాలి? కోపమా? లేదు సంతోషం అనింది మూతి తిప్పుకుంటూ. నువ్వలా ఉంటే వచ్చిన పని పూర్తవ్వకుండానే ఇండియా రావాల్సి వస్తుంది వైఫీ, నవ్వుతూ మాట్లాడవే అనగానే తనకి కూడా వాళ్ళకి దూరంగా ఉండడం ఇష్టం లేదు. కానీ ఆఫీస్ వర్క్ మీద అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది, తప్పదుగా. తనని బాధ పెట్టకూడదు అని గ్రహించుకొని చెప్పండి హబ్బీ. నేనేం చెప్పాలి? నువ్వే చెప్పు వైఫీ. మీరు లేకపోతే అస్సలు బాలేదు. ఒక్కరోజుకే ఇలా ఉంటే ఇంకో సిక్స్ డేస్ ఎలా ఉండాలో అర్థం కావట్లే. త్వరగా వచ్చేస్తారుగా? తప్పకుండా వస్తాను, you don't worry. Okay hubby, ఉంటాను. ఎవరైనా పిలుస్తున్నారా వైఫీ? లేదే. మరి కాల్ ఎందుకు కట్ చేస్తున్నావు? ఎక్కువసేపు మాట్లాడితే మిమ్మల్ని చూడాలని కోరిక పెరుగుతుంది. నాకు మాత్రం నీకు ముద్దు పెట్టక చాలా అవర్ అవర్స్ అయిపోతుందిగా. ఎనర్జీ బూస్టింగ్ కావాలనిపిస్తుంది వైఫీ. ఏం చేస్తే ఎనర్జీ వస్తుంది చెప్పవే. ఉమ్మా అనింది. ఇది సరిపోదు అన్నాడు. మరి ఏం చేయాలి? నైట్ ఇచ్చావుగా, అలా నేను వచ్చాక కంప్లీట్ టూ డేస్ నాతోనే స్పెండ్ చేయాలి అన్నాడు హర్ష అల్లరిగా. ఓకే కానీ వీడు ఎలా అనింది హర్షిత్ని ఉద్దేశించి. అమ్మకిచ్చేద్దాం టూ డేస్ అంటున్న హర్ష మాటలకి Okay hubby, I am waiting for your pure and heartful love and affection. Miss you so much hubby అంటూ మళ్ళీ కిస్సీ ఇచ్చింది. ఉమ్మా అంటూ బాయ్ వైఫీ, నా గురించి బెంగ పెట్టుకోకుండా టైం టు టైం ఫుడ్ తీసుకో, ఓకే? ఓకే హబ్బీ అంటూ కాల్ కట్ చేసింది. ఇక అక్కడి నుండి వస్తుండగా సార్ అన్న పిలుపుకి తలెత్తి చూశాడు హర్ష. చెప్పు మైకేల్. ఆ అమ్మాయి స్పృహలోకి వచ్చింది సార్. ఓకే పద, ఆ అమ్మాయిని చూసి వాళ్ళ వాళ్ళకి ఇన్ఫామ్ చేసి వెళ్ళిపోదాం అంటూ నడిచాడు. అతని వెనకాలే మైకేల్ కూడా. ఆమె రూమ్కి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ. ఎస్ అనింది నర్స్ ఆమెతో మాట్లాడుతూ. I'm talk to her అన్నాడు హర్ష. ఓకే సార్ కమ్ అంటూ సిస్టర్ బయటకు వెళ్ళిపోతే హర్ష లోపలికి వచ్చి ఆ అమ్మాయి పక్కన కూర్చుంటూ హలో మిస్ అన్నాడు. Hello sir and thank you sir నన్ను కాపాడినందుకు అనింది. It's okay, how is it now అన్నాడు. I'm fine sir, who is guys అన్నాడు. మాట్లాడలేదు. What's your name? Catherine అనింది. Miss Catherine, tell me who is that guys? పబ్లో నాతో మిస్బిహేవ్ చేశారు, వాళ్ళని రిఫ్యూజల్ చేశాను, బట్ వాళ్ళు వదలకుండా నన్ను ఫాలో అయ్యారు, చూసుకోకుండా మీ కార్కి డ్యాష్ ఇచ్చాను అని చెప్పింది. ఓకే, వాళ్ళు ఇంకోసారి మీ జోలికి రారు, don't worry అని చెప్పి I will go అన్నాడు. Okay sir, thank you for your help. It's okay, take care అని చెప్పి మీకు ఎవరూ లేరా? ఉన్నారు, మామ్ అండ్ డాడ్. ఓకే, వాళ్ళకి ఫోన్ చేయండి, వస్తారు. హాస్పిటల్లో ఒంటరిగా ఉండడం అంత సేఫ్ కాదు. ఓకే సార్ అనింది. ఓకే అని చెప్పి బయలుదేరాడు హర్ష. ఇక హాస్పిటల్ నుండి రూమ్కి వెళ్ళి డిన్నర్ చేద్దామంటే అప్పటికే లేట్ అవడంతో మార్నింగ్ నుండి అలసిపోయిన హర్ష ఫ్రెష్ అయి బెడ్ మీద వాలాడు. పెళ్ళైనప్పటి నుండి ఒక్కరోజు కూడా ఒంటరిగా పడుకోని అతను ఇప్పుడు పక్కన అంజు లేకుండా పడుకోవాలంటే అస్సలు నిద్ర పట్టట్లేదు. మొబైల్ ఓపెన్ చేయగానే వాల్ పేపర్ మీద ఆమె ఫేస్ని చూడగానే ప్రశాంతంగా అనిపించింది అతనికి. వీడియో కాల్ చేశాడు. ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తున్న అంజు మొబైల్ రింగ్ అవగానే హబ్బీ అనుకుంటూ చెయ్యి కడిగేసుకొని రూమ్కి పరిగెడుతుంటే అంజు ఏమైంది అలా వెళ్తున్నావు అని అడుగుతున్నా వినిపించుకోలేదు. హా భయ్యా కాల్ చేశాడులే పిన్ని అనింది దివి. నవ్వుకున్నారు. రూమ్కి వచ్చి కాల్ లిఫ్ట్ చేసి హబ్బీ అనింది ఆతృతగా. నువ్వు లేకపోతే నిద్ర రావట్లేదే అన్నాడు. అయ్యో అవునా, మరేం చేద్దాం? చేసేదేం లేదు, నేను పడుకునే వరకు నన్ను నీ గుండెలపై పడుకోబెట్టుకో అన్నాడు హర్ష. ఓకే హబ్బీ పడుకోండి అని మొబైల్కి ముద్దిచ్చి ఆమె మొబైల్ని గుండెలపై పది ఇంచుల దూరంలో పెట్టింది. ఆమె ఎత్తైన సొగసులు, బ్లౌజ్ నుండి పొంకం బిగువులు అతని కళ్ళకి విందు చేస్తుంటే నిద్ర పక్కన పెడితే అతని మనసు గతి తప్పుతుంది. బొటనవేలితో నొసలు రుద్దుకుంటూ వైఫీ అన్నాడు.
అనింది. ఏం చూపిస్తున్నావే అన్నాడు. ఏంటి అని అమాయకంగా ఫేస్ పెట్టి కళ్ళు పైకెత్తి చూసింది. అతని కళ్ళకి ఏం కనిపిస్తుందో చూసిన అంజు తల కొట్టుకుంటూ సారీ హబ్బీ అనింది. ఏంటే సారీ? దూరంగా ఉన్న నాతో జాగ్రత్తగా మాట్లాడాలి అని తెలీదా అన్నాడు గట్టిగా. ఓకే హబ్బీ అంటూ ఫేస్ చూపిస్తుంటే అలాగే ట్రై చేశాడు. బట్ నిద్ర పట్టట్లేదు అతనికి. వైఫీ పూర్తిగా చెడగొట్టేశావే అని పిల్లోని గట్టిగా హత్తుకొని ఆమె ఫేస్ని రెప్ప వేయకుండా చూస్తూ కళ్ళు మూశాడు హర్ష. అతని నుండి ఎలాంటి సౌండ్ లేకపోవడంతో తలెత్తి చూసింది. పడుకొని కనిపించాడు. ఒత్తైన జుట్టు, షార్ప్ నోస్, లైట్ పింక్ షేడ్లో ఉన్న పెదాలు, చాలా అందంగా కనిపించాడు హర్ష. ఉమ్మా అని ముద్దిచ్చి తను అలాగే చూస్తూ ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయ్యే వరకు కూడా అలాగే చూస్తూ ఉంది అంజు. నెక్స్ట్ డే మార్నింగ్ త్వరగా రెడీ అయి వరల్డ్ వైడ్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్తో మీటింగ్ ఉండడంతో ash colour shirt, black colour suit, అదే కలర్ ఫార్మల్ పాయింట్లో రెడీ అయి బ్రేక్ఫాస్ట్ చేసి మైకేల్, హర్ష ఇద్దరు మీటింగ్ హాల్కి బయలుదేరారు. అప్పటికే అందరూ హర్ష కోసం వెయిట్ చేస్తూ ఉండడంతో ఇక తను వెళ్ళగానే అందరూ మార్నింగ్ విష్ చేసి కూర్చున్నారు. డైరెక్ట్గా మ్యాటర్లోకి వస్తున్న హర్ష, వెయిట్ సార్, ఇంకొకరు రావాల్సింది ఉంది అనగానే ఆగాడు హర్ష. పింక్ కలర్ మినీ స్కర్ట్లో, కాళ్ళకి శాండిల్స్, కళ్ళకి బ్లాక్ షేడ్స్తో, బ్రౌన్ హెయిర్ స్టైల్గా వేళ్లతో వెనక్కి నెడుతూ అలా నడుచుకుంటూ వస్తున్న క్యాథరిన్ని చూసి హర్ష ఆశ్చర్యపోయాడు. అతన్ని చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేసి ఖాళీ సీట్లో కూర్చుంది. ఇక మీటింగ్ స్టార్ట్ అయింది. హర్ష స్పీచ్ని అందరూ కాన్సన్ట్రేషన్తో వింటున్నారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.